ఇవాళ జీల్లో ఏమైనా తెలుసా రేపొచ్చి చెప్తానే రోజు ఆ సీరియల్ చూడటం నాకు చవటం అది అవుతుంది అది ఒక పెద్ద గొడవ నాకు నేను సెల్ఫ్ గా కనిపిస్తున్నా అసలు మీకు హేమా కొన్నాళ్ళకి ఏ బాగా వస్తుంది అందరి పనులు అదే చేస్తుంది చేయటానికి పనులు కూడా ఉండవు ఇంకా అవునా అందరు ఖాళీ అయిపోతారు అవునా మేమే ఇల్లు ఉడుచుద్దా ఇల్లు ఎట్లా ఉడుస్తుంది మీ వెళ్ళి దామొద్దా చేయదు వంట చేస్తుద్దా చేయదు ఏ అయితే ఏ అమ్మ అయితే నాకెళ్ళి పా పనులు లేనప్పుడు ఎప్పుడు చూడ ల్యాప్టాప్ లో టిక్కు టిక్కు కొడతా ఉంటారు మీకు అంత శాలరీ ఇస్తారా వాళ్ళు ఎత్తి దంచినా అదే కూలి ఎత్తకుండా దంచినా అదే కూలి అట్లా ఆలోచించకూడదు మీరు ఎనిమిది గంటలు చేసినా అదే ఇస్తారు ఇరవై నాలుగు గంటలు చేసినా అదే సాలరీ ఇస్తారు దానికోసం అని ఉంటే ఇల్లు కూడా ఉంటది కదా ఇల్లు కూడా పట్టించుకోవాలి కదా మీ కష్టం పక్కవాడికి కూడా రాకూడదు గురుగారు